Parvathipuram Manyam జిల్లా సీతంపేటలో నూతనంగా నిర్మించిన 100 పడకల ప్రాంతీయ ఆసుపత్రిని మంత్రి గుమ్మడి సంధ్యారాణి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో MLA Nimmaka Jayakrishna, collector Prabhakar Reddy, sub collector Swapnil Pawar పాల్గొన్నారు. ప్రతి గిరిజన నియోజకవర్గంలో ఒక 100 పడకల ఆసుపత్రి ఉండాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి సంధ్యారాణి తెలిపారు. దాదాపుగా 19 కోట్లు ఖర్చు పెట్టి సీతంపేట గిరిజన ప్రాంతంలో ఈ ఆసుపత్రిని నిర్మించారని చెప్పారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో వాలంటీర్ విధానాన్ని కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి గిరిజన నియోజకవర్గానికి ఒక 100 బెడ్ హాస్పిటల్ ఉండాలి అని ఒక మంచి ఉద్దేశంతో, గిరిజనులందరూ కూడా మెరుగైన వైద్య సేవలు అందాలి అనే ఒక మంచి ఉద్దేశంతో పేదలైనటువంటి, అమాయకులైనటువంటి, నిరక్షరాస్యులైనటువంటి గిరిజనులు దూరం ఎక్కడికి పరిగెత్తలేరు కాబట్టి వాళ్ళ నియోజకవర్గంలోనే వాళ్ళకి ఖచ్చితంగా 100 బెడ్ హాస్పిటల్ ఉండాలి అని ఒక ఉన్నతమైనటువంటి ఆశయంతో ఈ రోజు నిర్మించినటువంటి గిరిజన నియోజకవర్గాల్లో ఈ హాస్పిటల్స్ కి నిజంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేయాలి. మన రాష్ట్రంలో 7 నియోజకవర్గాలు గిరిజన నియోజకవర్గాలు ఉన్నాయి. 7 గిరిజన నియోజకవర్గాల్లో అన్ని గిరిజన నియోజకవర్గాలు కూడా 100 బెడ్ హాస్పిటల్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు పాలకొండలో మనం ఓపెన్ చేస్తే మనం వచ్చే నెలలో సాలూరులో ఓపెన్ చేస్తాం. ఆల్రెడీ అరకు పాడేరులో ఓపెన్ చేసేసాం. కురుపాంలో ఆల్రెడీ 50 బెడ్ హాస్పిటల్ ఉంది. ఇంకో 50 బెడ్ హాస్పిటల్ కూడా కట్టడానికి రెడీగా ఉన్నారు. అంటే మీకు పోలవరంలో కూడా ఆల్రెడీ 100 బెడ్ హాస్పిటల్ రెడీ అవుతుంది. రంపచోడవరంలో కూడా 100 బెడ్ హాస్పిటల్ ఉంది. అంటే మీకు ఈ పక్కనే ఉన్నటువంటి నియోజకవర్గాల్లో కనీసం ఈ పక్క నియోజకవర్గం ఉంది, అక్కడ ఎక్కడైనా 100 బెడ్ హాస్పిటల్స్ ఉన్నాయా లేదో ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. నార్మల్ నియోజకవర్గాల్లో కానీ ఎస్టీ నియోజకవర్గాలు అన్ని నియోజకవర్గాల్లో 100 బెడ్ హాస్పిటల్ ఉండడం అనేది అది గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ విజన్ దక్కుతుంది అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. గిరిజనులకు కష్టం అంటే, గిరిజనులకు రహదారి సౌకర్యం లేదు అంటే, గిరిజనులకు ఏ ఇబ్బంది ఉందన్నా మన ఉప ముఖ్యమంత్రి గారు మనందరికీ ఎంతో ఫేవరెట్ హీరో అయినటువంటి పవన్ అన్న ముందు స్పందించి రోడ్లు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు మనం చూసుకున్నట్టయితే చాలా నియోజకవర్గాల్లో 30 బెడ్ హాస్పిటల్సే ఉన్నాయి. కానీ గిరిజన నియోజకవర్గంలోనే ఎందుకు ఈ 100 బెడ్ హాస్పిటల్ అంటే ఖచ్చితంగా అక్కడ చదువులేని వాళ్ళు, పేదవాళ్ళు, ఎటువైపు చెయ్యి ఆడిన వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. కాబట్టి మనం చెయ్యాలి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ 11 కోట్ల రూపాయలతో ఈరోజు ఈ హాస్పిటల్ నిర్మించాము అంటే మనం ఖచ్చితంగా హృదయపూర్వకంగా సీఎం గారికి thanks చెప్పాలి. ఆ ఎయిర్పోర్ట్ నేనే తెచ్చాను, ఈ రోడ్లు నేనే వేసాను, ఈ హాస్పిటల్ నేనే కట్టాను, రేపు మీ హాస్పిటల్ కూడా వాళ్ళే కట్టారంటారు. మీకు తెలియదు, మీరేం చూడక్కర్లేదు. ఇంకా తాజ్మహల్ ఇవన్నీ కూడా వాళ్ళే కట్టారంటారేమో నాకైతే తెలియదు, కానీ ఎందుకంటే అంత సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఈ రోజు మనకి ఆ ఎయిర్పోర్ట్ వచ్చింది. భోగాపురం ఎయిర్పోర్ట్ ని మనకి గౌరవ కేంద్ర మంత్రి వర్యులు రామ్మోహన్ నాయుడు గారు ఈ రోజు ఫ్లైట్ వేసుకొని వచ్చారు. రన్వే అంటే ఒక స్పెషల్ ఫ్లైట్ ఇది వచ్చింది అంటే అందరికీ కూడా ఆ ఎయిర్పోర్ట్ కూడా మనకి దగ్గర వస్తుంది. చాలా మంది అనుకోవచ్చు ఇప్పుడు ఎయిర్పోర్ట్లు బస్ స్టాండ్లు ఇవి పెడితే మనకి ఏమవుతుందని. ఖచ్చితంగా మనం పర్యాటకంగా అభివృద్ధి చెందుతాం. పర్యాటకంగా అభివృద్ధి చెందినప్పుడే మన నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది, మన వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఈ రోజు సీతంపేటలో మనకి ట్రైబల్ మ్యూజియం ఉంది, దాన్ని మనం ఓపెన్ చేసుకోవాలి ఖచ్చితంగా. అలాగే మన సీతంపేటలో ఉన్నటువంటి మీ అడాలి వ్యూ పాయింట్ ఉంది, ఆ వ్యూ పాయింట్ అందరూ.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.